Hi friends, talliki vandanam పథకం రిలేటెడ్గా ఒక అప్డేట్ అయితే వచ్చింది. శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు నారా లోకేష్ గారు సమాధానం అయితే ఇచ్చారు. తల్లికి వందనం పథకం ఎప్పుడు మొదలు పెడతారనే దాని గురించి నారా లోకేష్ గారు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో తల్లికి వందనం పథకం ఏ నెల నుంచి మొదలవుతుంది, తల్లుల అకౌంట్స్లో 15,000 రూపాయలు ఎప్పుడు జమ చేస్తారు అనే దాని గురించి నారా లోకేష్ గారు క్లియర్ కట్గా అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తల్లికి వందనం పథకం మే నెల నుంచి అమలు చేస్తున్నట్లు నారా లోకేష్ గారు ప్రకటించారు. ప్రతి ఏడాది తల్లుల ఖాతాల్లో విద్యార్థికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. సో మనకి తల్లికి వందనం పథకం మే నెల నుంచి అయితే అమలు కాబోతుందని మనకి నారా లోకేష్ గారు అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఎవరెవరైతే తల్లికి వందనం పథకం అమలు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ అయితే గుడ్ న్యూస్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.